స్వయాన జననం నాస్తి, స్వయాన గమనం నాస్తి, స్వయాన సృష్టే నాస్తి.
ఈ మేషాలు చూడండి. హాయ్ హాయ్
చివరికి ఆ భగవంతుడైనా సరే తల్లి కడుపున పుట్టాల్సింది. అంత బాగానే ఉంది, కానీ అమ్మాయిలు అలా అన్న తప్పది. ఎందుకంటే ఆ అమ్మాయిని ప్రేమిస్తా, ఆ ఆంటీని ప్రేమిస్తా, దాన్ని ప్రేమిస్తా, కరెక్ట్ కాదు ఇది.
అనేటోన్ని ఎంట వాడి కొట్టాలనా?
ఎందుకంటే అది ప్రతి అమ్మాయి ప్రతి ఆంటీ నాకే కావాలి నాకే ఉంటుంది, తప్పు చాలా. ఒకరిని ప్రేమి ఒకరు కాపురం చేయి, పిల్లల్ని కను, పెళ్లి చేసుకో, కాపురం చేయి, నీకు అది అర్థం అవుతా, బాధ తీరిపోద్ది ఎక్కడిదక్కడ.
ఉమ్, ఉమ్, ఓకే. మరి అమ్మాయిలు రాంగ్, మరి అబ్బాయిలు కరెక్ట్గా ఉన్నారా?
అబ్బాయిలు కూడా రాంగే, ఇద్దరిలో ఉంది రాంగు.
ఓ
ఓడేదో కరెక్ట్గా లేపులు చేసాడని, ఆ అమ్మాయి ఏదో మోసం చేసిందని, అది కరెక్ట్ కాదు. అది నేను సరదాగా మాట్లాడినా అంతేగాని ఏం లేదు
అన్న ఇప్పుడు
మొన్న
అసలు.
మొన్న హనీమూన్కి
హనీమూన్కి అమ్మాయిలు
అదే అదే అన్న ఇప్పుడు జరుగుతున్నా
వెళ్ళి ఆ, చెప్పు.
హనీమూన్కి వెళ్ళి మొన్న మేఘాలయలో హనీమూన్కి భర్తని
హనుమూన్కి వెళ్ళి సరే మేఘాలయలో సరే ఆ టాపిక్ కూడా ఎందుకులే
ఆ చెప్పండి అయ్యా.
చెప్పాను అన్న, అంటే మీరు
సరే.
అంటే అమ్మాయిలు ఇంత దారుణంగా మన శర్మ గారు
పెళ్లి చేసుకుందామని బిచ్చగా పడుతున్నారు.
ఓ వచ్చాడు నాయన
ఒక అమ్మాయికి ఒక అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు ఈ రోజుల్లో.
శాస్త్రి గారు వచ్చాడండి బాబా.
అవును,
ఇది వాస్తవం.
నీ ప్రాబ్లం ఏంది ఇప్పుడు ఉంటే?
అబ్బాయిల మంచోళ్ళు, అబ్బాయిల మంచోళ్ళు.
ఆయనకు ఒక్కరు దొరుకుతలేట
మైక్లు ఏడ ఉండే, ఆయన కూడా మైక్ లేదు, ఆయన అర్థం కావట్లే.
ఒక అమ్మాయికి కనీసం నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇది ప్రత్యక్షంగా చూసిన అందరికీ తెలిసిన విషయమే.
అమ్మాయిని కూడా చూడండి జరా.
అన్న ఫోన్ వెనక పెట్టే కాక.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు తిరగడానికి సినిమా తీసుకెళ్ళడానికి ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి, పార్క్ వెళ్ళడానికి ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి, ఇంకొక కార్యక్రమం ఇంకొక బాయ్ ఫ్రెండ్ కావాలి, షాపింగ్ కావాలంటే ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి.
పార్క్ షాపింగ్ కి షాపింగ్ డ్రాపింగ్ కి.
ఇది వాస్తవము.
అమ్మాయి చూడండి ఎలా షాక్ అవుతుంది.
హలో హలో హలో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్నారు, యూజ్ అండ్ త్రో చేస్తున్నారు.
Yeah, okay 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 sir, okay, మీరు అన్నది బాగానే ఉంది.
అవును,
ప్రస్తుతము మగవాళ్ళు మోసపోతున్నారు.
ఒక్క నిమిషం, ఆయన పరంగా
ఇది వాస్తవము.
ఆయన వినడు, వినడు,
ఆయన
ఒక్క నిమిషం, ఆయన పరంగా ఆయన మాట్లాడుతున్నారు కదా, నేను
పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు ఈ రోజుల్లో,
వినలేదు,
మాట్లాడుతున్నాను
శర్మ గారు ఎంట్రీ ఇచ్చారంటే ఆయన మాట నేను.
భయపడుతున్నారు.
కాదు. ఇప్పుడు
ఏ అమ్మాయి ఎటువంటిదో,
వినడు, వినడు అంతే,
ఒక చిన్న పిల్లవాడికి
దీనికి ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు,
శర్మ గారు ఎంట్రీ వచ్చిందంటే
వేస్ట్.
ఆ ఈ అమ్మాయికి ఎవరు అనుకున్నారో
ఆగట్లేదు ఈ మనిషి.
ఇదే కథ.
మార్చేస్తున్నారు, సిమ్ములు మారుస్తున్నారు అమ్మాయిలు.
వినడు.
ఇది వాస్తవము.
అన్నా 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 ఒకటి చెప్తున్నా మన
సిమ్ములు మార్చేస్తున్నారు, బాయ్
జరుగుతుంది,
అన్న మీకు ఒకటి
ఫ్రెండ్స్ మార్చేస్తున్నారు. ఒక బాయ్ ఫ్రెండ్ ఒక సిమ్ము
అబ్బాయో అబ్బాయా
అది ఎవరైనా
వాళ్ళది కనుక ఓపెన్ చేశారు అంటే వాట్సాప్ లో భయంకరమైన చాటింగ్స్,
సరే సరే శర్మ గారు ఒక్క మాట, ఎవరైనా
మామూలు కాదు.
న్యూడ్ చాటింగ్స్, ఇదంతా వాస్తవము.
ఏ అమ్మాయినా ఏ అమ్మాయినా
స్టార్టింగ్ లాక్ మళ్ళా
ఇప్పుడు స్టూడెంట్స్ ని ఎవ్వరు నమ్మడానికి లేదు, ఎవ్వరు
ప్రతి అమ్మాయా అంటే ప్రతి అమ్మాయి ఎవరు
కాదు చాటింగ్
ఎవ్వరు ఒప్పుకోవట్లేదు.
అదే అంటే ఇప్పుడు ఇతను అనేది ఏంది, ప్రతి అమ్మాయి అంటే మన ఇంట్లో అమ్మాయిలు కూడా అంతేకా
ప్రస్తుతం అమ్మాయిలు నమ్మడానికి లేదు.
అన్న ఓకే
మరి అంతే,
అంతే అమ్మాయి
అది అది
మన ఇంట్లో అమ్మాయిలు మనం చేయాలా, యాక్సెప్ట్ చేయాలా?
బాస్ బాస్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి.
ప్రతి ఒక్కరు
మన చెల్లి మన అక్క కూడా చేస్తారా?
కాదు, నేను ఒకటే నేను ఒకటే మాట్లాడుతున్నాను.
అమ్మాయిలు నమ్మద్దు.
ఒక్క నిమిషం, నేను ఇప్పటికీ ఒకటే అంటున్నాను.
ఏ ఎవరింట్లో అయినా అంతేరా భయ్.
నేను కాదు, నేను ఒకటే అంటున్నాను.
అవును అంతే. ఇప్పుడు ఇవాళ రేపు అట్లనే.
అందరూ ఆ వర్షంలో ఎందుకు ఆలోచిస్తున్నారు నాకు అర్థం కాదు. గర్ల్స్ ఎందుకు గర్ల్స్ ఎందుకు బ్యాడ్ అంటున్నారు మీరు?
అందరూ కూడా ఫోను అమ్మాయిలు వినండి, అమ్మాయిల ఫోన్కి పాస్వర్డ్ ఎందుకు పెట్టుకుంటున్నారు?
గర్ల్స్ బ్యాడ్ అనొద్దు అసలు. ఎందుకు అంటున్నారు గర్ల్స్ బ్యాడ్ గా? మీరు చెప్పనా, మనకు అన్నం పెట్టేది ఎవరు ఫస్ట్? అమ్మ.
పాయింట్ పాయింట్
మనకి బైక్ వేసుకెళ్ళేటప్పుడు దిష్టి వచ్చేది ఎవరు?
దమ్ముంటే అమ్మాయిలు మీ పాస్వర్డ్ చెప్పండి, మీ బాయ్ ఫ్రెండ్ చూపించండి, మీ ఇంట్లో వాళ్ళకి
దిష్టి తీసేది చెల్లి.
అన్న ఇంకా జరండి, కెమెరాలో పడతలేదు, మేము మాట్లాడింది వేస్ట్ బ్యాక్ బ్యాక్.
చూపించండి. అందరూ కూడా ఎందుకు సీక్రెట్ కోడ్ పెట్టుకుంటున్నారు? ఫోన్ ఎందుకు లాక్ చేస్తున్నారు?
ఆమె పోనీ అందుట్లో ఏం లేదు, పోనీ
లాక్ చేయొద్దు.
హలో హలో
అందుట్లో ఏం లేదు.
చక్కగా కూడా వాళ్ళని గమనించి ఎంక్వైరీ చేసుకునే చేసుకోండి, మంచి కట్నం తీసుకునే చేసుకోండి.
పోయింది ఆల్రెడీ, అదే మన నిన్న బాగుంది ఎండ ఆయన అదే ఆయన
అన్న అంటే మీకేమన్నా ఇంతవరకు
అమ్మాయిలు నమ్మద్దు, అమ్మాయిలు నమ్మద్దు, అమ్మాయిలు నమ్మద్దు.
బాగుంది ఎందుకు ఎన్నాడు
ఈ రోజు కొత్త టెక్నాలజీ ఏంటంటే చంపేస్తున్నారు, మగోళ్ళని చంపేస్తున్నారు, కాఫీ తాగితే కాఫీలో విషం కలుపుతున్నారు, హనీమూన్ తీసుకెళ్ళి ఏమన్నాడు?
అన్న అలా అన్న అన్న ఇటు ఇటు శర్మ గారు అంటే మీకు అలాంటి ఏమైనా శర్మ గారు శర్మ గారు ఇటు ఇటు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అంటే గతంలో మీకు ఏమైనా అలాంటి
ఎగ్జాంపుల్,
మీ అభిప్రాయం ఎలా ఉందంటే పర్సనల్ గా మీరు చాలా హర్ట్ అవుతున్నారు.
బయట అన్ని చూస్తున్నాం, ఎంతో మందిని చూస్తున్నాం, వాస్తవం బయట చాలా చూస్తున్నాం.
అంటే మీ నిజ జీవితంలో మీరు ఏదైనా ఎదుర్కొన్నారా ఇలాంటి సంఘటన?
ఏ అమ్మాయి అయినా ఒక, నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇది కూడా చెప్పమంట, బయటికి మన ఇద్దరు దాకా ఉన్నాయి, ఆయన లేవు, ఆయన ఇంటికి రాదేంది, ఆయనకి అది అర్థం కావట్లేదు.
ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఇద్దరు తిరిగేవాళ్ళు.
ఏ కుమార్ ఈయననే, ఇతడే ఇతడే ఆడు.
తీరా ఏమైందంటే ఆ అమ్మాయి చదువు అయిపోయిన తర్వాత వేరే వాడిని లవ్ మ్యారేజ్ చేసుకుంది.
నాన్న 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 బాబాయ్
ఇతన్ని కూడా తీసుకెళ్లి ఫ్రెండ్ని కూడా పెళ్లికి పిలిచింది.
ఆగదు ఆగదు ఆగదు,
శర్మ గారు
బాయ్ ఫ్రెండ్ పెళ్లికి పిలుస్తారు అమ్మాయిలు, జాగ్రత్త.
ఆగదు. మా తను
అయింది.
సరే ఒక మాట, అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తారు, అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తారు, ఉండి చేస్తా
నమ్మొద్దు, అమ్మాయిలు నమ్మొద్దు. చాలా మంది జరిగింది,
అమ్మాయిలు అందరూ
అంతే కదా.
అది వాస్తవము.
చేస్తున్నారు, క్యాష్ వదిలిపెట్టి ఇక్కడ.
వీడు క్యాస్ట్ వదిలేండి, వీడు
అమ్మాయిలు ఒకటే
ఆయన అన్నాడు, నేను కాదు, ఆయన అన్నాడు రా.
వీడు క్యాస్ట్ వాడిండు.
చెప్పండి, ఫోన్ ఎందుకు లాక్ చేస్తున్నారు?
అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తున్నారు, వద్దు, అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తున్నారు.
బ్రో బ్రో వెనక వెనక గారు కుమార్ భాయ్
అమ్మాయి ఫోన్ ఎందుకు లాక్ చేస్తున్నారు? చెప్పట్లేదు, బాయ్ ఫ్రెండ్ ఫోన్ ఎందుకు చెప్పట్లేదు?
ఆయన ఉంది కదా కరెక్టే. అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తున్నారు ఇలా.
పెళ్లి చూపులు కాగానే సిమ్ తీసి పక్కన ఎందుకు పడేస్తున్నారు?
చెప్పండి.
బ్యాక్ జర్ బ్యాక్ జర్.
పాత సిమ్ తీసి పక్కన ఎందుకు పడేస్తున్నారు?
చూసారా, సిమ్ముల్లాగా వాడుతున్నారట మన అబ్బాయిలు.
అమ్మాయిలు సిమ్ లాగా బాయ్ ఫ్రెండ్స్ వాడుతున్నారు. ఇది వాస్తవము. టేక్ కేర్.
మీరు ఎక్కడ మీరు ఈ- మీ మీ అభిప్రాయం తెలియజేస్తున్నారు.
కాఫీలో విషయం కలపచ్చు.